పాటలు అందరు పాడ్తరు గాని కొందరే సింగర్లైతరు. గట్నే బొమ్మలు అందరు గీస్తారు గాని కొందరే ఆర్టిస్టులు అవుతారు. వాళ్ళు బొమ్మలేస్తే జీవం పోసుకున్నట్టే ఉంటుంది. కంప్యూటర్లో డిజైన్ చేసి ఫోటో ప్రింట్ కొట్టిన రాయింది అన్నట్టే ఉంటుంది. అసొంటి ఆర్టిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు కదా వాళ్ళ. అందులో గీ రాజమండ్రిలుండే హరితాడోజన్న ముంగటి వరుసలు ఉంటాడు. అన్న గీసిన బొమ్మలు చూస్తే అబ్బా అని పరిశాన్ కావాల్సిందే. అగో గట్లున్నాయి మరి. ఏకంగా ఇప్పుడు అన్న గీసిన బొమ్మ మోడీ సారు కూడా ఇంట్లో పెట్టుకున్నాడు అంటే ఎంత మంచిగుంటే పెట్టుకుంటాడు అలా సారు. కావాలని చూసేద్దాం పారి.
మొన్నట్ల మోడీ సార్ తమిళనాడు పోయి వివేకానందుని ముంగట 48 గంటల ధ్యానం చేసిండు యాదుందా? సారు ధ్యానంలో ఉన్నప్పటి ఫోటోను చూసి అచ్చంగా జీవకళ ఉట్టిపడేటట్టు ఎంత మంచిగా గీస్తున్నాడు చూడు ఈ బొమ్మను. శిల్పి శిల్పం చెక్కినట్టే మోడీ సార్ ఫోటోను క్యాన్వాస్ మీద గీసుకుంటూ వచ్చిండు ఈ అన్న. సుక్క రంగు కూడా పక్కకు పోకుండా పక్కగా బొమ్మను గీసుకుంటూ వచ్చిండు. ఆ బొమ్మనే ఇవాళ మోడీ సార్ను కలిసినప్పుడు గిఫ్ట్ ఇచ్చిండు మాజీ ప్రధానమంత్రి దేవేగౌడ సారు. దేవేగౌడ సార్ ఇచ్చిన ఆ ఫోటోను మోడీ సారు ఎక్స్లో పోస్ట్ చేసిండు. అయితే ఈ దేవేగౌడ సారు ఈ హరియన్నను పిలిచి మోడీ సార్కు మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఖతర్నాక్ బొమ్మ గీయమని చెప్పిండట. దానికి తగ్గట్టే ఈ బొమ్మ గీసిచ్చిండట. అన్నట్టు హరియన్న గీసిన బొమ్మలు ఇదివరకు కూడా సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయినాయి. అప్పట్లో చంద్రయాన్ అప్పుడు కూడా హనుమంతుడు రాకెట్ పట్టుకొని మీది గుంట పోతున్న ఫోటో ఒకటి బాగా వైరల్ అయిపోయింది. ఇప్పటికే హరియన్న బొమ్మలు గీసి మస్తు అవార్డులు కూడా సంపాదించిండట. దేశ విదేశాల నుంచి కూడా బొమ్మలు గీపించుకొని తీసుకొని పోతుంటారట. ఇక అట్లా మోడీ సార్ ఇంట్లో నా బొమ్మ పెట్టుకున్నాడు మస్తు సంతోషం అనిపిస్తుందని అంటున్నాడు అన్న.